హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product CeraVe blemish control gel. కంటిన్యూస్గా 4 మంత్స్ పాటు డైలీ ట్వైస్ వాడి బ్లెమిషెస్ కంట్రోల్ అవుతుంది అని తెలియజేస్తున్నారు. Acne, black heads, acne spots treat చేయడం ద్వారా, పోర్స్ని మినిమైజ్ చేయడం ద్వారా, బ్రేక్అవుట్స్ నుంచి ప్రివెంట్ చేసి బ్లెమిషెస్ని కంట్రోల్ చేస్తుంది.
బ్రేక్
ఇందులో 3 ఎసెన్షియల్ సెరామైడ్స్ వాడారండి. 2% సాలిసిలిక్ వాడారు. ఇది డీప్గా మన స్కిన్లోకి పెనెట్రేట్ అయ్యి పోర్స్ని రెడ్యూస్ చేస్తుంది, బ్లెమిషెస్ని కంట్రోల్ చేస్తుంది.
అంది
అంతేకాకుండా ఈ సాలిసిలిక్ యాసిడ్ జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ స్కిన్ న్యాచురల్ బ్యారియర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. తర్వాత గ్లైకోలిక్ యాసిడ్ అండి, దీన్ని ఆహా అని కూడా అంటారు. ఇది కూడా జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది, పోర్స్ని మినిమైజ్ చేసి పింపుల్స్ని, బ్రేక్అవుట్స్ని కంట్రోల్ చేసి లెస్ దాన్ 3 డేస్లోనే క్లియరర్ స్కిన్ని ఇస్తుంది. తర్వాత లాక్టిక్ యాసిడ్ అండి, ఇది కూడా exfoliating, moisturising and brightening properties ఉన్నాయి. ఇది కూడా dark spots, blemishes, black heads, white heads లాంటివి రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైట్గా చేస్తుంది. తర్వాత ఇందులో నియాసినమైడ్ కూడా వాడారండి. ఇది స్కిన్కు కావాల్సిన హైడ్రేషన్ని అందించి స్కిన్ని సాఫ్ట్గా చేస్తుంది.
స్కిన్
ఇది నాన్ కామెడోజెనిక్ అండి, అలర్జీ టెస్టెడ్ కూడా. బ్లెమిష్ ప్రోన్ స్కిన్ వాళ్ళకి, పింపుల్స్, బ్రేక్అవుట్స్, యాక్నే లాంటి ఇష్యూస్తో బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ అని చెప్పచ్చు. రేటే కాస్త ఎక్కువగా ఉందండి. 100 ml 850 రూపీస్కి మనకు అందుబాటులో ఉంది. ఇంత కాస్ట్లీ అయినా కూడా అమెజాన్లో 7,000 మందికి పైగా కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా సీరమ్స్లో 96వ స్థానంలోను, మాయిశ్చరైజర్స్లో 126వ స్థానంలో ఉంది. మంచి రేటింగ్తో కూడా ఉందండి. 5 star 71%, 4 star 16%, 2 star 2%, 1 star 3% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 702 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 237 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో రెండు కారణాలతోనే మేజర్గా రాస్తున్నారు. మొదటిది వచ్చి waste of money, worst product, disappointed, no effect, no result, useless, not worth, not recommended. ఇలా ప్రోడక్ట్ అసలు బాగలేదని దాదాపు 50 మందికి దాకా రాశారండి. తర్వాత ఎక్కువ మంది రాసిన రీజన్ అంటే స్కిన్ ఇంకా వర్స్ట్గా చేసేసిందని, ఇరిటేషన్ వచ్చింది, యాక్నే, బ్రేక్అవుట్స్, పింపుల్స్ ఇలా చాలా ఎక్కువైపోయాయని 30 మంది పైగా రాశారు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలండి, పాజిటివ్ రివ్యూస్ కానీ నెగిటివ్ రివ్యూస్ కానీ అన్నీ కూడా వేరే కంట్రీ వాళ్ళు రాసినవే ఎక్కువ ఉన్నాయండి. అంటే ఈ ప్రోడక్ట్ని మన ఇండియన్స్ కంటే ఫారినర్సే ఎక్కువగా వాడారు. ఇక పాజిటివ్ రివ్యూస్ గురించి చెప్పాలంటే మ్యాజికల్ ప్రోడక్ట్ అని, అమేజింగ్ రిజల్ట్స్ ఇచ్చిందని, స్కిన్ని క్లియర్గా చేసిందని ఇలా చాలా పాజిటివ్గా రాశారు. ఈ ప్రోడక్ట్ మీరు కాస్ట్ పెట్టగలిగితే తప్పకుండా ట్రై చేయొచ్చండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.